ఉండండి ఒక నిమిషం. జై జై శ్రీరాధే. ఈరోజు ఈరోజు మేమంతా కూడా బర్సానా, నందగావ్, కోకిలవన్ అటువంటి అటువంటి ప్రాంతాలు దర్శించుకోవటానికి బయలుదేరి వెళ్తున్నాం. బర్సానా సాక్షాత్ రాధారాణి యొక్క దివ్యధామం. అక్కడ కణము అక్కడ రాధాదేవి చిన్నప్పటి నుంచి తిరిగినటువంటి దివ్య ప్రదేశం అది. ఆ రావల్ దగ్గర నుంచి వృషభానుపురం కీర్తి దంపతులు అక్కడికి తీసుకువెళ్ళారు అమ్మవారిని. అక్కడ మెట్లు ఎక్కాలి. ఇప్పుడు రోప్ వే కూడా వేసి ఘాట్ రోడ్డు కూడా ఉంది, అట్లా వెళ్ళొచ్చు. ఆ పక్కనే జైపూర్ మహారాజు కట్టినటువంటి మహల్ ఉంటుంది. అక్కడ మోర్ కుటీర్ అని ఉంటుంది. కొంచెం దూరం పోవాలి, చాలా దూరం నడవాలి అది ఎక్కువగా. సరే, ఇంతవరకైనా చూసేసి నందగావ్ వచ్చు. నందగావ్ నందమహారాజు, యశోదామాత, కృష్ణ బలరాముల యొక్క మందిరం ఉంటుంది అక్కడ. అవి చూసేసి వస్తాం. పూజ్య నరోత్తమ్ దాస్ ప్రభు, ప్రభుజీ ఆయే నాయ్ నాయ్ ఆయే పాంచ్ మినిట్. నరోత్తమ్ దాస్ ప్రభువుని తీసుకొని ఈరోజు అక్కడ వెళ్తున్నాము. नरोत्तम दास प्रभु है, ये रूपानुग सेवाश्रम अच्छा सेवक है, सरल स्वभाव है। मैं आंध्रा से भक्तजनों को बहुत आत्मीय बंधु वैष्णव।
హిందీ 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 చెప్పండి.
थोड़ा थोड़ा।
थोड़ा थोड़ा। రాధే రాధే. శ్రీను స్వామికి జై బోలో.
ఈరోజు
ఈరోజు నందగా బర్సానా అష్టసఖిలోకి దర్శనం.
ఈరోజు అది అష్టసఖీల మందిరం దర్శనం నందగావ్,
हाँ, अष्ट नंदगांव बरसाना और प्रेम सरोवर संकीत तेर कदम आशीश्वर महादेव और कोकिलावनम।
అచ్చా అచ్చా అచ్చా. ఇవి అంటే అంటే పక్కన పక్కన చిన్న చిన్న ప్రాంతాలు అవి అవి దర్శనం చేసుకోవడానికి బయలుదేరుతున్నాం. నరోత్తమ్ దాస్ రూపానుగ సేవాశ్రమ్ కి, మధురానాథ్ దాస్ బాబాజీ మహారాజ్ కి, అనంత కోటి వైష్ణవ భక్త బృందకి, హరినామ సంకీర్తనకి, బర్సానా నందగావ్ కి జై జై శ్రీ రాధే.
अंगल वाले भक्त वृंद की, अंगल में राधा गोविंद हाँ, आश्रम की, आश्रम के आश्रम के गौशाला गोमाता की, आश्रम के आचार्य श्री स्वामी की जय, जुगल सरकार की, समस्त माताओं की, भक्त वृंद की, हरिनाम संकीर्तन की जय।
జై. ఆశ్రమం జై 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 శ్రీ రాధే.
जय श्री राधे। जय श्री राधे।
ఓకే.
ఇది పవిత్రమైనటువంటి ప్రేమ సరోవర్ అనే ప్రాంతానికి వచ్చాము. ఇక్కడ ప్రేమ సరోవర్ అంటారు. ఇది రాధాకృష్ణులు ఇద్దరు కూడా కలుసుకున్నప్పుడు, ఆ వియోగంలో కలుసుకున్నప్పుడు ఆ అశ్రుధారలు ఒక సరోవరంగా ఏర్పడ్డాయని చెప్తారు ఇక్కడ. అది చాలా గొప్ప విషయం. ఇది ఈ కుండము, సరోవరము, ఇదంతా కూడా ఒకసారి అందరూ దర్శనం చేసుకోండి. అది ఒక గొప్ప దివ్య ప్రేమ, ఆ దైవిక ప్రేమ అది. రాధా గోవిందులు ఇద్దరు కూడా, రాధాకృష్ణులు ఇద్దరు కూడా ఆ వియోగ సమయంలో కలుసుకున్నప్పుడు వాళ్ళ అశ్రుధారలే సరోవరంగా ఏర్పడ్డాయని చెప్తారు. ప్రేమ సరోవర్కి జై జై శ్రీరాధే.
ఓం నమః శివాయ. ఇది ప్రేమ సరోవరమా? ఏందమ్మా మాతాజీ? ప్రభు అందరు చల్లుతున్నారండి.
రాధే రాధే. జై ప్రేమ్ సరోవర్ కి, ప్రేమ్ సరోవర్ కి.
जय श्री राधे, जय श्री राधे, जय श्री राधे। प्रेम सरोवर को, प्रेम सरोवर को, प्रेम सरोवर को।
ఆ తర్వాత మేము లలితా సఖి, రాధారాణి యొక్క సఖుల్లో ప్రధానమైనటువంటి సఖి లలితా సఖి ఉన్నటువంటి గ్రామానికి వచ్చాము. ఇక్కడికి దాదాపు చీకటి పడిపోయింది. ఇక్కడ అమ్మవారిని మనం దర్శనం చేసుకుందాం. లలితా సఖికి
जय बरसाना धाम की ऊंचा गांव की ललिता सखी की ललिता सखी जन्म स्थल की प्रकट स्थल की जय जुगल जी सरकार की जय अष्ट सखीन की जय जय श्री राधे
జై, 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 జై
जय श्री राधे राधे।
చేద్దాం అంటే తీసుకో.
राधा कृष्ण और इधर ललिता सखी।
లలిత వింజామర పట్టుకోవాలి. వింజామర సేవ అమ్మవారు.
भगवान
లలితా సఖి నిరంతర వింజామర సేవ.
ఇప్పుడే హారతి అయిపోయినట్టు.
హారతి చూపించు, హారతి.
హారతి అంటే చూపించండి ప్రభు. ఇటంటే చూపించండి.
ఫ్యాన్ వేయలేదా?
లేదు, బయట గాలి.
రాధే రాధే. లలితా సఖీకి
प्रेम सेवा ललिता सखी की दंडवत प्रणाम करो, प्रेम सेवा करो।
కాళ్ళని పట్టేసింది.
गोविंद मेरो है गोपाल मेरो है, गोविंद मेरो है गोपाल मेरो है, बांके लाल मेरो है, बांके गोविंद मेरो है गोपाल मेरो है।
ఇదే యశోదా కుండం.
ఈ రోజున వరజ పరిక్ర ఈ వరజ యాత్రలో నందగావ్ అనే దివ్య ప్రాంతానికి వచ్చాము. ఇక్కడ నందమహారాజు, యశోదామాత, అలాగే బలరామ కృష్ణులు ఇక్కడ మన దర్శనమిస్తారు. ఈ యొక్క ఈ బలరామ కృష్ణులు ఇద్దరు కూడా ఈ వీధుల్లోనే సంచరించినటువంటి ప్రాంతం ఇది. నందమహారాజు సామంతరాజుగా పరిపాలించిన ప్రదేశం ఇది, నందగావ్ అని. అటువంటి ప్రాంతాన్ని అందరూ కూడా దర్శించుకోండి. జై జై శ్రీ రాధే. నంద మహారాజ్ की, యశోదామయ్యా की, కృష్ణ బలరామ్ की, నరోత్తమ్ దాస్ ప్రభు की, నరోత్తమ్ దాస్ ప్రభు की, వ్రజవాసి की, ఆంధ్ర వాళ్ళ భక్త బృందకి, నందమయ్యాకి. చెప్పండి, మీరు చెప్పండి.
जय हो कृष्ण बलराम की जय हो गोचारण भूमि की जय ब्रज लीला की जय नंद जसोदा मैया की कृष्ण कन्हैया लाल की दाऊ भैया की जय जय श्री राधे श्याम।
జై. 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 రాధే రాధే.
चलो प्रेम से दर्शन।
ఎక్కడికి వచ్చారు? నందగావ్. నందగావ్ నందమహారాజుని దర్శించిన, నందబాబాను దర్శించారా? యశోదామాతని. ఎక్కడికి వచ్చారు?
నందగావ్.
నందబాబా, యశోదామాత, కృష్ణ కన్నయ్య.
దర్శించుకున్నాం, అందరినీ దర్శించుకున్నాం.
రాధే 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 రాధే. జై ప్రేమ్ సరోవర్ కి, ప్రేమ్ సరోవర్ కి, ఆంధ్ర వాళ్ళ భక్త బృందకి, ఒంగోలు వాళ్ళ భక్త బృందకి రాధే రాధే. ప్రేమ్ బిహారీ లాల్కి.
ఇంత పని జరిగింది అతనికి, ఎటు కాకుండా పోయింది.
अंजन बिहारी की, अंजन शिला की, काजल शिला की जय, समस्त सखी वृंद की, जुगलजोरी सरकार की जय हो, सेवा की जय, जय श्री राधे।
రాధే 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 రాధే. ఇందులేఖ సఖి చూడండి. జై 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 శ్రీ రాధే. ఇక్కడ ఈ బర్సానానికి వచ్చే దారిలో ఇందాక విశాఖ సఖి గురించి మనం తెలుసుకున్నాము. ఇప్పుడు చెంపల చంపకలత విశ సఖి గురించి ఇక్కడ మనకి చెప్తున్నారు. ఆమె ఎక్కువగా రాధారాణికి వంట తయారు చేసి పెట్టేదిట. రాధారాణికి ఇష్టమైనటువంటి పదార్థాలన్నీ కూడా తయారు చేసి పెట్టేటటువంటి ఆ సేవ చంపకలత సఖి స్వీకరించేదిట. ఆ విషయాన్ని స్వామి చాలా చక్కగా చెప్పారు. ఇంకా కొన్ని లీలలు చెప్పారు ఆయన. కాబట్టి మనకు మెయిన్ ప్రధానంగా ఇక్కడ అష్టసఖుల్లో ఇందాక విశాఖ సఖి, ఇప్పుడు చంపకలత సఖి చూసాము. రాధే రాధే. జై చంపకలత సఖికి జై. జై జై శ్రీరాధే.
चंपक
తీసరే సఖి విశాఖ చంపకలత.
ललिता विशाखा अच्छा चंपक सेवा राधा रानी के लिए रसोई बनाने की किचन।
ఆహా ఆహా, వంట సేవట రాధారాణికి వంట చేయటం ఆమె
हाँ।
వంట చేయటం తల్లి.
हाँ, चंपक लता है ना, कलाकंद है, खोआ के लड्डू हैं इत्यादि जो मिठाइयाँ बनती हैं उनको बनाने में ये बहुत ही खाड़ के करुए बनते हैं ना, खाड़ के करुए भी अच्छी बनाती हैं।
చంపకలత చేస్తుంది.
राधा रानी के लिए खेलने के लिए मिट्टी के खिलौना भी बनाती हैं। में आपस हो जाता है ना, मान माने आपस तो इनका राजीनामा भी कराती हैं। और चवर सेवा, चवर सेवा ये तो रही।
राधा रानी की अष्ट सखिलों की जय, प्रकट स्थलम की जय हो, विशाखा राधा रमन बिहारी जी महाराज की जय, जय राधा रमन बिहारी की जय जय श्री।
జై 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 శ్రీ రాధే. మేము బర్సానాకి వెళ్ళే ప్రాంతంలో ఇక్కడ రాధారాణికి అష్టసఖులు ఉన్నారు. లలిత, విశాఖ, చంపకలత, తుంగదేవి, రంగవిద్య వీళ్ళంతా ఉన్నారు. అటువంటి అష్టసఖుల్లో లలితా సఖి అమ్మవారు ఒక ఆమె. ఆమె ఈ అష్టసఖులు ఎప్పుడు రాధారాణి యొక్క సేవ చేస్తుంటారు. రాధారాణికి ఎక్కడ కష్టం లేకుండా, బాధ లేకుండా, ఏం లేకుండా. అలా సఖుల్లో లలితా సఖి యొక్క పుట్టిన ఊరిది. ఆమె యొక్క విశాఖ సఖి పుట్టిన ప్రాంతం ఇది. అటువంటి విశాఖ సఖికి జై.
అష్టసఖులకి జై. బర్సానాకి దగ్గర దగ్గరలోనే ఈ అష్టసఖులు ఊళ్ళన్నీ ఉన్నాయి. ఇక్కడ విశాఖ సఖి దగ్గరికి వచ్చాం. జై జై శ్రీరాధే. విశాఖ కటాక్ష వీక్షణ మనకు కలగాలి. ఆమె పోయి రాధారాణికి చెప్పాలి మన గురించి. అదే అది రాధే రాధే.
ప్రభు కూర్చుంటారు. ఎవరు డిసైడ్ చేశారు?
ఉండండి ఒక నిమిషం. జై జై శ్రీరాధే. ఈరోజు ఈరోజు మేమంతా కూడా బర్సానా, నందగావ్, కోకిలవన్ అటువంటి అటువంటి ప్రాంతాలు దర్శించుకోవటానికి బయలుదేరి వెళ్తున్నాం. బర్సానా సాక్షాత్ రాధారాణి యొక్క దివ్యధామం. అక్కడ కణము అక్కడ రాధాదేవి చిన్నప్పటి నుంచి తిరిగినటువంటి దివ్య ప్రదేశం అది. ఆ రావల్ దగ్గర నుంచి వృషభానుపురం కీర్తి దంపతులు అక్కడికి తీసుకువెళ్ళారు అమ్మవారిని. అక్కడ మెట్లు ఎక్కాలి. ఇప్పుడు రోప్ వే కూడా వేసి ఘాట్ రోడ్డు కూడా ఉంది, అట్లా వెళ్ళొచ్చు. ఆ పక్కనే జైపూర్ మహారాజు కట్టినటువంటి మహల్ ఉంటుంది. అక్కడ మోర్ కుటీర్ అని ఉంటుంది. కొంచెం దూరం పోవాలి, చాలా దూరం నడవాలి అది ఎక్కువగా. సరే, ఇంతవరకైనా చూసేసి నందగావ్ వచ్చు. నందగావ్ నందమహారాజు, యశోదామాత, కృష్ణ బలరాముల యొక్క మందిరం ఉంటుంది అక్కడ. అవి చూసేసి వస్తాం. పూజ్య నరోత్తమ్ దాస్ ప్రభు, ప్రభుజీ ఆయే నాయ్ నాయ్ ఆయే
రండి.
పాంచ్ మినిట్. నరోత్తమ్ దాస్ ప్రభుని తీసుకొని ఈరోజు అక్కడ వెళ్తున్నాము. नरोत्तम दास प्रभु है, ये रूपानुग सेवाश्रम अच्छा सेवक है, सरल स्वभाव है। मैं आंध्रा से भक्तजनों को बहुत आत्मीय बंधु वैष्णव।
హిందీ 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 చెప్పండి.
थोड़ा थोड़ा।
తోడా తోడా. రాధే రాధే. శ్రీను స్వామికి జై బోలో.
ఈరోజు
ఈరోజు నందగా బర్సానా అష్ట సఖిలోకి దర్శనం.
ఈరోజు అది అష్టసఖీల మందిరం దర్శనం నందగావ్.
हाँ, अष्ट नंदगांव बरसाना और प्रेम सरोवर संकीत तेर कदम आशीश्वर महादेव और कोकिलावनम।
అచ్చా అచ్చా అచ్చా. ఇవి అంటే అంటే పక్కన పక్కన చిన్న చిన్న ప్రాంతాలు అవి అవి దర్శనం చేసుకోవడానికి బయలుదేరుతున్నాం. నరోత్తమ్ దాస్ రూపానుగ సేవాశ్రమ్ కి, మధురానాథ్ దాస్ బాబాజీ మహారాజ్ కి, అనంత కోటి వైష్ణవ భక్త బృందకి, హరినామ సంకీర్తనకి, బర్సానా నందగావ్ కి జై జై శ్రీ రాధే.
और अंगल वाले भक्त वृंद की, अंगल में राधा गोविंद हाँ, आश्रम की, आश्रम के आश्रम के गौशाला गोमाता की, आश्रम के आचार्य श्री स्वामी की जय, जुगल सरकार की, समस्त माताओं की, भक्त वृंद की, हरिनाम संकीर्तन की जय।
జై. ఆశ్రమం జై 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 శ్రీ రాధే.
जय श्री राधे।
ఓకే.